తూర్పుగోదావరి జిల్లా గోకవరం డ్రైవర్స్ కాలనీలో ఉన్న ఎంపీపీ యూపీ స్కూల్లో 76 గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ స్వాతంత్రం రావడానికి దేశ నాయకులు ఎంతగా కష్టపడ్డారో పిల్లలకు వివరించారు. స్కూల్ పిల్లలు ఎంతో చక్కగా జాతీయ గీతాలను పాడారు. గీతాలతో దేశ నాయకుల త్యాగాలను గుర్తు చేసే చక్కటి గీతాలు ఆలపించారు. అనంతరం విద్యార్థులకు చక్కటి బహుమతులను నాయకులు ఉపాధ్యాయుల చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో school chairman Nakka Ramaraju, vice chairman Pragada Aruna, Janasena youth అధ్యక్షులు దోసపాటి సుబ్బారావు, కమిటీ సభ్యులు, టీచర్లు పాల్గొన్నారు.
వందే మాతరం ఓ అన్నమందరం దేశం.
Salute! Order! Salute! Order! Salute! Order!
బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో.
ఫోర్త్ క్లాస్ క్లాస్ నుంచి అక్షయ.
N Akshaya.
Eighth class వాళ్ళు.
లైన్గా ఉండండి అమ్మా.
Sixth class girls. Sixth class boys. Thank you అని చెప్పట్లే, నోట్లోంచి మాట రావట్లే. ఏయ్, ఎదరికెళ్ళమ్మా అదే.
నా పేరు కన్నబాబు. అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కార్యక్రమంలో భాగంగా విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి నక్కా రామరాజు గారు, అలాగే మన డ్రైవర్స్ కాలనీ నాయకులు దాసపాటి సుబ్బారావు ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ గణతంత్ర వేడుకల్లో పాల్గొనడం అనేది చాలా సంతోషదాయకం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎటువంటివి ఉన్నా కానీ మా నాయకులు మా విద్యా కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో జరుపుకుంటూ ఇంకా అభివృద్ధి పథం నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
శ్రీ నక్కా రామరాజు గారి ప్రోద్బలంతో శ్రీ దోసపాటి చినసుబ్బారావు గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సహాయంతో మా పాఠశాల విద్యార్థులందరికీ పరీక్ష అట్లో ఇతర బహుమతులు అందజేసిన సందర్భంగా మా విద్యార్థి బృందం తరపున, మా ఉపాధ్యాయుల బృందం తరపున, నా తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు అందజేస్తూ ప్రతి ఇలాంటి జాతీయ పండగలకు వారి ఆర్థిక సహాయముతో చిన్న చిన్న బహుమతులు అందిస్తే మేము మా విద్యార్థి బృందము చాలా సంతోషపడతామని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇలాగే కంటిన్యూ చేయాలని మనసారా కోరుకుంటున్నా.
ముందుగా ఈరోజు మన డ్రైవర్స్ కాలనీ ప్రాథమిక పాఠశాలలో గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి నక్కా రామరాజు గారు, విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి నక్కా రామరాజు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎం గారికి, అలాగే తోటి విద్యార్థిని విద్యార్థులకు, నాయకులు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన జనసేన పార్టీ తరపు నుంచి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గిఫ్ట్స్ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఏదో కార్యక్రమం చేసుకుంటూ స్కూల్లో ఇలా పిల్లలకి ఏదో ఒక గిఫ్ట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.